హాయ్ అండి, welcome back to my channel. Enrolment ID create చేసుకునేంత వరకు అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇక మీషోలోకి వెళ్ళి మన అకౌంట్ సప్లైర్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్పేస్తున్నాను. ముందుగా మీషో యాప్ ఓపెన్ చేస్తే మనకు లెఫ్ట్ సైడ్ ఇలా ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేస్తే అక్కడ బికమ్ ఏ సప్లయర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్తే నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి ప్రొసీడ్ అని వస్తుంది. ఓపెన్ చేయని వాళ్ళకైతే బికమ్ ఏ సప్లయర్ అని ఆప్షన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయాలన్నమాట. దాన్ని ప్రెస్ చేస్తే ఒక 4 ఆప్షన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ 4 ఆప్షన్స్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి.
ఏమైనా
డౌట్స్ ఉంటే కింద కమెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఒక చిన్న లైక్ చేసి కావాల్సిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ చిన్న
డౌట్ ఉన్నా సరే కమెంట్లో అడగండి, నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను.
ఎన్రోల్
అలాట్మెంట్ ఐడి క్రియేట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. మనం అక్కడ ఇచ్చిన ఏదైతే ఇచ్చినామో పేరు ఇక్కడ కూడా అదే ఇవ్వాలి.
ఒకటికి రెండు
అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కన్ఫామ్ అని సబ్మిట్ అని వత్తండి. ఇక ముందుగా 4 ఆప్షన్స్ అయితే వస్తాయి అని చెప్పాను కదా. బికమ్ ఏ సప్లయర్ అని ప్రెస్ చేసిన తర్వాత ఇలా 4 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది మనకు. ముందుగా ట్యాక్స్ డీటెయిల్స్ అని చూపిస్తుంది.
ఇక్కడ
ఇక్కడ ట్యాక్స్ డీటెయిల్స్ దగ్గర ఎంటర్ ఎన్రోల్మెంట్ ఐడి అని వస్తుంది కదా, అక్కడ మనకి ఏదైతే నంబర్ వచ్చి ఉంటుందో ఎన్రోల్మెంట్ ఐడి అది ప్రెస్ చేయాలి. అలాగే కింద పాన్ కార్డ్ నంబర్ ఉంటుంది, దాన్ని కూడా మన పాన్ కార్డులో ఎలా క్యాప్స్ లెటర్లో ఉందో కరెక్ట్గా అలాగే ప్రెస్ చేయాలి. ఇవి రెండు మనం ప్రెస్ చేస్తేనే ఆటోమేటిక్గా మన కింద అడ్రస్ అయితే అక్కడ ఇచ్చింటాం కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇదంతా కంప్లీట్ 3 స్టెప్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత కంటిన్యూ అని ప్రెస్ చేస్తే రెండో స్టెప్లోకి పికప్ అడ్రస్లోకి వెళ్తుందన్నమాట. చాలా ఈజీగా అండి, ఏం టెన్షన్ ఏం పడొద్దండి. ఫస్ట్ టైం ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే చాలా ఈజీనే. ఇక కంటిన్యూ అని వచ్చిన తర్వాత పికప్ అడ్రస్లోకి వెళ్తే మనకి ఇక్కడ అడ్రస్ పికప్ ఏది ఎక్కడ చేసుకోవాలి, ఏ అడ్రస్ నుంచి చేసుకోవాలి అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకే స్టేట్లో ఉన్నా కూడా డిఫరెంట్ అడ్రస్ అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆంధ్రాలో ఉన్నా, ఆంధ్రాలో అమ్మ వాళ్ళ అడ్రస్ ఎన్రోల్మెంట్ ఐడికి ఇచ్చిన, ఇంకా మా అక్క వాళ్ళ అడ్రస్ ఇక్కడ ఇవ్వచ్చు అనమాట పికప్ అడ్రస్లో. అట్లా ఇవ్వచ్చు డిఫరెంట్గా. సో డిఫరెంట్గా అయితే ఇవ్వచ్చు. లేదు సేమ్ అడ్రస్కే పికప్ కావాలి అనుకున్నప్పుడు అక్కడ మనకి ఫస్ట్లోనే టిక్ మార్క్ అనేది ఉంది కదా, ఒక చిన్న బాక్స్ అయితే ఇచ్చారు కదా, అక్కడ క్లిక్ చేసాము అంటే మనకు ఆటోమేటిక్గా మనం అక్కడ ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఎన్రోల్మెంట్ ఐడికి ఇక్కడ కూడా సేమ్ అదే వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు టిక్ మార్క్నే ప్రెస్ చేస్తున్నాను. అక్కడ ప్రెస్ చేస్తే నాకు ఆటోమేటిక్గా అడ్రస్ అయితే వచ్చేసింది అనమాట. సో డిఫరెంట్ అడ్రస్ ఇచ్చేవాళ్ళు ఆ టిక్ మార్క్ని ప్రెస్ చేయకుండా మీరు ఇండివిజువల్గా అడ్రస్ అయితే ఇవ్వండి పికప్ అడ్రస్. నేను సేమ్ అడ్రస్ ఎన్రోల్మెంట్కి ఐడికి ఇచ్చిన అలాగే పికప్కి కూడా సేమ్ అడ్రస్ ఇచ్చాను కాబట్టి నేను టిక్ మార్క్ అయితే ప్రెస్ చేశాను. అడ్రస్ అంతా అయిపోయిన తర్వాత టిక్ మార్క్ అక్కడ ఉంది కదా, user address registered on enrolment ID ఉంది కదా, అక్కడ టిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా అడ్రస్ అయితే వచ్చేస్తుంది. లేదు మాకు ఎన్రోల్మెంట్ ఐడి ఇచ్చిన అడ్రస్ వద్దు, డిఫరెంట్ది ఇవ్వాలి అనుకుంటే డిఫరెంట్ది ఇచ్చేయండి. అక్కడంతా అయిపోయిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ప్రెస్ చేసిన తర్వాత మనకి బ్యాంక్ డీటెయిల్స్లోకి తీసుకెళ్తుంది.
ఇక్కడ
బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర వచ్చేసి మనము ఎన్రోల్మెంట్ ఐడి ఎవరి పేరు మీద అయితే తీసుకుంటున్నామో వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ మాత్రమే ఇవ్వాలి, వేరే వాళ్ళవి ఇవ్వడానికి అవకాశం లేదు, సక్సెస్ అవ్వదనమాట.
ఎన్రోల్మెంట్ ఐడి నా పేరు మీద నా పాన్ కార్డ్ మీద తీసుకుంటే నా అకౌంట్ మాత్రమే ఇవ్వాలి. లేదా మన అన్న మన అక్క వాళ్ళ పేరు మీద తీసుకుంటే వాళ్ళ పాన్ కార్డ్ మీద తీసుకుంటే వాళ్ళ అకౌంట్ నెంబర్సే ఇవ్వాలి.
2 టైమ్స్ అకౌంట్
అకౌంట్ నెంబర్ ప్రెస్ చేసి అలాగే మన అకౌంట్ నెంబర్కి ఒక IFSC code ఉంటుంది కదా, దాన్ని కూడా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఒత్తాలి. సబ్మిట్ అని ఒత్తిన తర్వాత నెక్స్ట్ మనల్ని అయితే ఇంకా లాస్ట్ సప్లయర్ డీటెయిల్స్లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది. ఈజీనే అండి, ఇంకేమీ టెన్షన్ ఏం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. నేనంటే ఒక 3-4 టైమ్స్ ఇలా చేశాను కాబట్టి నాకు ఈజీగా అనిపిస్తుంది. ఒకసారి చేసినాక రెండోసారి కూడా మీరు చేస్తే మీకు ఈజీగా అనిపిస్తుంది. ఇంకా అకౌంట్ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ అని ఒత్తిన తర్వాత సప్లయర్ డీటెయిల్స్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ వచ్చేసి ఏమీ లేదు, మన సప్లయర్కి నేమ్ ఏది పెట్టుకోవాలంటే మన అకౌంట్కి మన బిజినెస్కి నేమ్ ఏది పెట్టుకోవాలి అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి శ్రీనిధి కలెక్షన్స్ అని ఎన్నో ఏళ్ళ క్రితం నేను ఇది పెట్టుకున్నాను అనమాట, అదే పెట్టేశాను ఇక్కడ. అలాగే మన సిగ్నేచర్ ఒక పేపర్ మీద అయినా పెట్టొచ్చు, లేదంటే ఇక్కడ ఆటోమేటిక్గా కొన్ని సిగ్నేచర్స్ అయితే వస్తాయి, దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇవి నచ్చట్లేదు అంటే ఇక్కడ అప్లోడ్ అని ఉంది కదా, మన పేపర్ మీద సైన్ చేసి అక్కడ అప్లోడ్ చేయొచ్చు, లేదా ఇక్కడ కొన్ని చూపిస్తుంది శాంపుల్గా, అదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్నీ అయిపోయిన తర్వాత అగ్రి టు కంప్లై విత్ మీషో అని సబ్మిట్ వచ్చేసామంటే మనకి కంగ్రాచులేషన్స్ అని చెప్పి వచ్చేస్తుంది. ఇంతటితో meesho seller account start అయిపోతుంది. అయిపోతానే స్టార్ట్ సెల్లింగ్ now అని చెప్పి మనకు ఒక ఆప్షన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి మనము శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అన్నీ అప్లోడ్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి పెద్ద ప్రాసెస్ అంటూ ఏమీ ఉండదు. ఇంకా ఇక్కడ నుంచి మనం శారీస్, బ్లౌజెస్ ఇంకా A to Z మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఎలా అప్లోడ్ చేసుకోవాలి, కాస్ట్ ఎలా ఇవ్వాలి, ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను. అంతవరకు మీకు వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్లో అడగండి. ఇంతే ఈ వీడియో. Bye bye.